A P C M Chandrababu Vijayawada Kanakadurgamma అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంప్రదాయ వస్త్రధారణలో సతీ సమేతంగా ఆలయానికి చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, కొల్లు రవీంద్ర, ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం సీఎం నేరుగా అమ్మవారికి గర్భగుడికి వెళ్లి దర్శనం చేసుకున్నారు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలతో పాటు పసుపు, కుంకుమ, పూలు, పళ్లు, గాజులు కూడా ఆయన అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా భువనేశ్వరి దంపతులకు శాస్త్రోక్తంగా వేద ఆశీర్వచనం పలికారు. దర్శనం అనంతరం వారికి తీర్థ ప్రసాదాలు, అమ్మవారికి చిత్రపటం అందజేశారు. అలాగే ముఖ్యమంత్రి రాకతో ఇంద్రకీలాద్రిపై కాస్త కోలాహలం నెలకొంది. ఏపీ సీఎం చంద్రబాబు విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు.
భవానీ, విజయవాడలో దుర్గమ్మ అమ్మవారిని సీఎం చంద్రబాబు దంపతులు దర్శించుకున్నారు. అనంతరం అమ్మవారి ప్రత్యేక పూజలు, అభిషేకాలు కూడా నిర్వహించి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మీడియాతో కూడా మాట్లాడారు. అమ్మవారి దర్శనానికి సాధారణ భక్తులకు ప్రాధాన్యం ఇచ్చినట్లు ఆయన తెలిపారు. ఆరు నెలల్లో అన్నప్రసాద భవనం పూర్తవుతుందని, ఇరవై ఐదు కోట్లతో పదహైదు వందల మంది సామర్థ్యంతో అన్న ప్రసాద భవనం నిర్మాణం జరుగుతుందన్నారు. ఇరవై ఏడు కోట్లతో మూడు నెలల్లో ప్రసాద తయారీ వసతుల పూర్తి చేస్తామని కూడా చెప్పారు. ఐదు పాయింట్ ఐదు కోట్లతో ప్రధాన ఆలయం దగ్గర పూజా మండపం నిర్మాణం చేసినట్లు కూడా సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. నవరాత్రుల్లో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ సోమవారం సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే ఈ రోజు మూల నక్షత్రం అంటే అమ్మవారి జన్మ నక్షత్రం. ఈ నేపథ్యంలో దుర్గమ్మకు సీఎం చంద్రబాబు నాయుడు దంపతులు ఏపీ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ పట్టు వస్త్రాలు సమర్పించేందుకు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు దంపతులు ఇద్దరాగిలిపై ఉన్న దుర్గా మాల్యానికి చేరుకున్నారు. మేళ తాళాల మంగళ వాయిద్యాలతో వారికి పూర్ణ కుముద వేద పండితులు, ఆలయ అధికారులు, మంత్రులు కూడా స్వాగతం పలికారు. ఈ సీఎం దంపతులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అమ్మ అమ్మవారి దర్శనం అనంతరం ఈ దంపతులకు వేద పండితులు వేద ఆశీర్వాదం కూడా ఇచ్చారు. ఈ క్రమంలో అమ్మవారి లడ్డు ప్రసాదం పాటు దుర్గమ్మ చిత్రపటాన్ని చంద్రబాబు దంపతులు కూడా దేవనారాయణ ఆనం దేవ నారాయణ శాఖ దేవనానం ఆనం నారాయణ రెడ్డి కూడా అందజేశారు. Bhavani.
Right, thank you Madhu.